చిత్తూరు గుప్తనిధుల తవ్వకాల కేసులో వైసీపీ రాష్ట్ర ఎస్సీ సెల్ కార్యదర్శి అరెస్టు. వైసీపీ ఎస్సీ సెల్ రాష్ట్ర కార్యదర్శి ఎర్రబెల్లి శ్రీనివాస్ సహా ఆరుగురు అరెస్టు. చిత్తూరు జిల్లా పెద్దపంజాణి మండలం వీరప్పల్లి అటవీ ప్రాంతంలో గుప్తనిధుల కోసం తవ్వకాలు. గుప్తనిధుల కోసం తవ్వకాలు చేస్తుండగా మెరుపుదాడి చేసిన పోలీసులు. జేసీబీ, కారు, 4 బైకులు, పూజా సామాగ్రి స్వాధీనం. ఘటనాస్థలి నుంచి ఇద్దరు స్వామీజీలతో పాటు మరో ఇద్దరు పరారీ. నిందితుల్లో ముగ్గురు పుంగనూరు మండల వాసులుగా గుర్తింపు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకోకపోతే నరబలి ఇచ్చేవారేమో అని పలు అనుమానాలు వ్యక్తమవుచున్నాయి. క్షుద్ర పూజ స్థలం పక్కనే గొయ్యి తవ్వడం నరబలి ఇవ్వడానికే అని గ్రామస్తులు అంటున్నారు. పూజ చేస్తున్న స్థలం చుట్టూ 50 మీటర్ల వరకు దారంతో కట్టు కట్టడం జరిగింది.
మీరు చూస్తున్నారు చిత్తూరు జిల్లా పెద్దపల్లి మండలం వీరపల్లి గ్రామ పంచాయతీ వీరపల్లికి కోతపేట దూరంలో శనివారం రాత్రి కొందరు గుప్త నిధులు తవ్వకాలు జరపడం జరిగింది. ముందస్తు సమాచారంతో పోలీసులు ఇక్కడికి చేరుకొని ఇక్కడ గుప్త నిధులు తవ్వకాలు జరిపిన ముఠా సభ్యునైతే పట్టుకోవడం జరిగింది. ఈ ముఠా సభ్యులందరూ వివిధ ప్రాంతాలకు చెందినవారు. అయితే ముఖ్యంగా ఈ ముఠాలో చిత్తూరు జిల్లా వైకాపా రాష్ట్ర ఎస్సీసీ ప్రధాన కార్యదర్శి అయిన ఎర్రబల్లి శ్రీనివాసు ఉన్నారనేసి ప్రధానంగా వినిపిస్తున్నది. అయితే ఆయన ప్రస్తుతము పోలీసు అదుపులో ఉన్నట్లు మనకు తెలిసిన ప్రాథమిక సమాచారం. ఈ గుప్త నిధులు తవ్వకానికి మన ఎర్రబల్లి శ్రీనివాసు వారి ఇంటికి కోతపేట దూరము అంటే దాదాపుగా ఒక 150 నుంచి 200 మీటర్లు మాత్రమే ఉంటుంది. అయితే ఇది ముందస్తు ప్రణాళికతో ఈ విధంగా చేశారని చెప్పి తెలుస్తుంది. కాబట్టి పోలీసులు తొందరగా ఈ గుప్తనిధి తవ్వకాల పైన విచారణ చేసి ఇంకా దీని వెనక ఎవరెవరు ఉన్నారనేసి మొత్తం బయటికి తేవాలని చెప్పేసి ఈ వీడియో ముఖంగా కోరుకున్నాము. Thank you.